హాయ్ ఫ్రెండ్స్, గుడికి వెళ్ళి వచ్చేసాం కదా. ఇప్పుడైతే మంచి మంచి పిండి వంటలతో, పిండి వంటలు అంటే పిండి వంటలు కాదు, నాకు తోచిన చిన్న చిన్న వంటలు అయితే చేశాను. సారీ మార్చేసుకున్నాను, స్టవ్ దగ్గర ఎక్కువసేపు ఉన్నాను కదా, ఉండలేకపోయాను, ఏమనుకోకండి. చూసారా దేవి పాపం గుడిలో నాకు చాలా సపోర్ట్గా ఉండి దగ్గరుండి హెల్ప్ చేసింది. Thank you దేవి. అలాగే గౌతమి, ఇది నాతో పాటు ఎప్పుడు ప్రతి పూజలోని పాల్గొంటుంది. దీనికి అంతా మంచి జరగాలి, మంచి పిల్ల. ఇప్పుడు గుడి నుంచి వచ్చేసాం కదా, ఏమేమి వంటలు చేశానో చూపిస్తాను చూడండి.
నన్ను చెప్పలేదు మంచి పిల్లని.
పులిహార అండ్ మన ప్రసాదం చేస్తాం కదండి, అవి గుడిలో మళ్ళీ మనకు రిటర్న్ ఇస్తారు. అది ఆలు కర్రీ అండ్ పప్పు టమాటా. ఏది పప్పు టమాటా, ఆవకాయ, పెరుగు.
అక్క పెరుగివ్వా.
అప్పుడే పెరిగేందుకే. ప్రతి సంవత్సరం ఇలాగే ఆ ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం నాపై ఎప్పుడు ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరితో నేను బాగుండాలి. ఇలా ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధతో ఇలా అమ్మవారిని పూజించుకుంటే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇప్పుడు ఇంక లేట్ వద్దు, పాపం వాళ్ళు ఆల్రెడీ లంచ్ చేస్తున్నారు, నాదే లేటు. Okay friends.